Today we are going to discuss another wonderful chapter, dice, పాచికలు. So ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లోపల దీనిపైన క్వశ్చన్ అనేది ఎక్కువగా అడిగే ఛాన్స్ ఉంది, అడుగుతున్నారు కూడా. పాచికలు అనగానే ఏదో పెద్ద కొత్త చాప్టర్ లాగా చూడొద్దు. సో రెగ్యులర్గా మనం పాచికలు ఆడతారు కదా ఇంటి దగ్గర, టైంపాస్ కోసం కావచ్చు. సో పాచికలు ఆడినప్పుడు ఒక దాన్ని తీసుకుని ఇట్లా పాచికలు వేస్తారు కదా, డైస్ని ఇట్లా వేస్తారు, దాని మీద ఏది పడితే అది, like ladder, so snake game అవన్నీ ఆడతారు కదా, సో అటువంటిది అనమాట. అయితే పాచికలు జనరల్గా అక్కడ మనం ఆడేది స్టాండర్డ్ డై, అంటే ప్రామాణిక పాచికతోనే ఆడతాం. సో అయితే ఎన్ని రకాల పాచికలు ఉంటాయి, అసలు ఏంటి కథ అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. అసలు పాచికలు అంటే ఏ విధంగా ఉంటాయి చూస్తే, సో ఈ విధంగా మీకు డైస్ ఉంటాయి. చూడండి, ఇక్కడ దాని దీనిపైన డాట్స్ కనిపిస్తున్నాయా? ఇక్కడ సిక్స్ డాట్స్, ఇక్కడ ఫైవ్ డాట్స్, ఇక్కడ త్రీ డాట్స్, ఇక్కడ వన్ డాట్ కనిపిస్తుందా? Six, four, two. So ఈ విధంగా డాట్స్ కనిపిస్తున్నాయి. అవే మనకి వాటిపైన ఫేస్ పైన డాట్స్ ఉంటాయి, నంబర్స్. ఓకేనా? అయితే జనరల్గా టైప్స్ టైప్స్ ఆఫ్ డైస్ ఎన్ని ఉంటాయి? సో పాచికలు ఎన్ని రకాలంటే, ఒకటి ప్రామాణిక పాచిక, స్టాండర్డ్ డై అంటే మనం ఏమంటామంటే ప్రామాణిక పాచిక అంటామండి. ఓకేనా? సో ప్రామాణిక పాచిక అంటాం. స్టాండర్డ్ డై అంటే ప్రామాణిక పాచిక. అదే నాన్ స్టాండర్డ్ డై అంటే అప్రమాణిక, అప్రామాణిక పాచిక, అప్రామాణిక పాచిక. ఒక్కసారి ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. Standard die, non standard die. Actually standard die అంటే మీనింగ్ ఏంటంటే, దాన్ని ఏ విధంగా డిఫైన్ చేస్తామంటే, ఏవైనా రెండు ఎదుటెదుటి ముఖాల మొత్తం కనుక ఏడు వచ్చినట్లయితే, sum of any two opposite faces, if you are getting seven, that is your standard die. And every every opposite face sum you need to get seven in standard die. ప్రతి ఒక్క ఎదుటెదుటి ముఖాల మొత్తం ఏడు రావాలి, దాన్ని మనం స్టాండర్డ్ డై అంటాం, ప్రామాణిక పాచిక అంటాం. కానీ ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడ్డది. ఎందుకంటే we cannot see opposite faces at a time outside. ఎదుటెదుటి రెండు ఎదుటెదుటి ముఖాలను మనం బయటికి ఒకేసారి చూడలేము. సపోజ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రిమోట్ ఉందనుకోండి, ఈ రిమోట్లో నీకు ఫ్రంట్ కనిపిస్తే, ఫ్రంట్ బటన్స్ కనిపిస్తే బ్యాక్ సెల్స్ వేసే పార్ట్ కనిపిస్తా? సో పోనీ సార్ సెల్స్ సెల్స్ వేసే పార్ట్ కనిపిస్తే దాని ఫ్రంట్ బటన్స్ కనిపిస్తాయా? అంటే we cannot see at a time opposite faces outside. అంటే ఏవైనా రెండు ఎదుటి ముఖాలని మనం ఒకేసారి బయటికి చూడలేము. సార్ నువ్వేమో స్టాండర్డ్ డై అంటేనేమో రెండు ఎదుటి ఎదుటి ముఖాల మొత్తం సెవెన్ అన్నావు, మళ్ళీ చూడలేమంటున్నావు, మరి ఎట్లా డిసైడ్ చేస్తావు సార్ నువ్వు అంటే, పక్క పక్క ముఖాల మొత్తం సెవెన్ రాకపోతే ఆటోమేటికల్లీ ఆపోజిట్ సెవెన్ వచ్చినట్టే కదా.
If you are not getting sum of any two faces not equal to seven, then that will be your standard die. ఓకేనా? ఒక్కసారి క్లియర్గా చూద్దాం. స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. వన్స్ డెఫినేషన్ రాసుకొని దాని గురించి మాట్లాడుకొని కొన్ని క్వశ్చన్స్ చేస్తే మీకే అంతా క్లారిటీ వస్తుంది. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాండర్డ్ డైలో ఏముంటుంది? ఫస్ట్ స్టాండర్డ్ డై అనగానే sum of sum of okay so sum of opposite two faces, sum of opposite two faces, sum of opposite opposite two faces two faces is equal to seven. ఓకేనా? స్టాండర్డ్ డై అంటే ఏంటంటే sum of opposite two faces equal to seven. So ఎదుటెదుటి ముఖాల మొత్తం ఏడు రావాలి. ఓకే, ఎదుటెదుటి ఎదుటెదుటి అని రాద్దాం. ఓకే, ఎదుటెదుటి ఎదుటెదుటి ముఖాల మొత్తం ఎంత రావాలండి మనకి? సెవెన్ రావాలి. కానీ మనం ఎదుటెదుటి ముఖాలను ఒకేసారి చూడలేము. So we cannot see opposite faces at a time. In that case how we are going to do? So ఎలా చేయబోతున్నామంటే sum of sum of adjacent faces sum of adjacent faces should not equal to seven. So పక్క ప్రక్క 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 ముఖాల మొత్తం ప్రక్క ప్రక్క ముఖాల మొత్తం ఏమవ్వాలండి? ఏడు కాకూడదండి. సో ఏడు రాలేదనుకో అటువంటి సిచ్యువేషన్ మనం స్టాండర్డ్ డై అనడం జరుగుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్ సపోజ్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా కూడా గీయొచ్చు డైని. సో జనరల్గా డైని మనం త్రీ టైప్స్లో గీస్తామండి. సో జనరల్గా క్యూబ్ డై ఒకటే అనమాట, దానిపై నంబరింగ్ ఉంటుంది, దీనిపై నంబరింగ్ ఉండదు, అంతే తేడా. ఓకే చూడండి, ఇది ఒకటి ఇలా కూడా గీయొచ్చు. ఓకేనా? సో ఇలా దీనిపైన ఫేస్లు కూడా పెట్టొచ్చు. ఇంకొకటి మనకు డయాగ్రామ్ ఇలా కూడా ఇవ్వచ్చు. ఓకే, ఇంకొకటి డయాగ్రామ్ ఇలా కూడా ఇవ్వచ్చు, ఇలా కూడా ఇవ్వచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఒకేసారి మనం బయటికి మూడు ముఖాలను మాత్రమే చూడగలం. So at a time we can see outside only three faces. So total six faces we have. Out of six faces we can see only three faces at a time outside. మొత్తం ఆరు ముఖాలలో ఆరు ముఖాలలో కేవలం మూడు ముఖాలని మాత్రమే మనం బయటికి ఒకేసారి చూడగలం. కావాలంటే ఒక మాట చెప్తా వినండి. సో ముందు కనిపిస్తే వెనక కనిపించదు, సో ఫ్రంట్ కనిపిస్తే బ్యాక్ కనిపించదు, రైట్ కనిపిస్తే లెఫ్ట్ కనిపించదు, ఓకేనా, టాప్ కనిపిస్తే బాటమ్ కనిపించదు. ఓకేనా? సో ఏదైనా ఒకటే, if you are seeing top you cannot see bottom, if you are seeing front you cannot see back, if you are seeing front you cannot see back, if you are seeing top bottom కనిపించదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఎన్ని కనిపిస్తున్నాయి చూడు. సపోజ్ ఎగ్జాంపుల్ ఇది మనం టాప్ ఫ్రంట్ అనుకుందాం ముందు, సో ఇది రైట్ అనుకుందాం, ఇది టాప్ అనుకుందాం. మూడే కనిపిస్తున్నాయి చూడు. ఇది ముందు వెనకాల కనిపిస్తుందా కనిపించట్లే. సో రైట్ సైడ్ కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందా కనిపించట్లే, టాప్ కనిపిస్తుంది, బాటమ్ కనిపిస్తుందా కనిపించట్లే. సో ఆ విధంగా. సో టీ అంటే ఇక్కడ నేను టాప్ పైన తీసుకున్నా, ఆర్ అంటే రైట్ కుడి పక్క తీసుకున్నా, ఆర్ అంటే రైట్ కుడి పక్క తీసుకున్నా. సో ఎఫ్ అంటే ఫ్రంట్ ముందు తీసుకున్నా, ఎఫ్ అంటే ఫ్రంట్. ఓకే, సో ఎఫ్ అంటే I'm taking front. ఓకేనా, ఎఫ్ అంటే I'm taking front, front అంటే ముందు తీసుకున్నా. ఇవే కనిపిస్తాయి, టాప్ కనిపిస్తే బాటమ్ కనిపించదు, పైనది కనిపిస్తే కిందిది కనిపించదు, రైట్ కనిపిస్తే లెఫ్ట్ కనిపించదు. ఓకేనా, if you are seeing right you can't see left, front కనిపిస్తే బ్యాక్ కనిపించదు. అట్లా ఇక్కడ చూడండి, it is top, it is right, it is front.